ముందుగా అందరికీ నమస్కారం అండి. జూలై ట్వంటీ ఎయిట్న మెగా job mela నిర్వహిస్తున్నారండి. నాకు ఎక్కడ అంటే చూడండి, ఇక్కడ జూలై ట్వంటీ ఎయిట్ పాతపట్నంలో mega job mela. చూడండి, జూలై ట్వంటీ ఎయిట్న mega job mela డిగ్రీ కళాశాలలో పదమూడు పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయండి. ఒకసారి చూడండి, ఇక్కడ వివరంగా ఇచ్చారు. శ్రీకాకుళం జిల్లాలో పాతపట్నంలో ఉన్న మహేంద్ర డిగ్రీ కళాశాలలో జూలై ట్వంటీ ఎయిటవ తేదీ mega job mela నిర్వహిస్తున్నారు. ఈ job mela ద్వారా వివిధ రకా రకాలకు చెందిన పదమూడు ప్రముఖ సంస్థలో ఉద్యోగం పొందే అవకాశం ఉంది. ఆసక్తి గల అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మరిన్ని వివరాల కొరకు ఇక్కడ నెంబర్ ఇవ్వబడింది, ఆ నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి. ఇక్కడ చూడండి, నేను వరుసగా చూపిస్తూ ఉంటాను. అన్ని కంపెనీలు పెద్ద పెద్ద కంపెనీలు వచ్చాయండి. ఒకసారి చూడండి, వరుసగా చూడండి. ఇక్కడ మన ఇక్కడ వివరంగా ఇచ్చారండి job mela వివరాలని. తేదీ ట్వంటీ ఎయిట్ నేను చెప్పాను కానీ twenty eight two thousand twenty five. స్థలం వచ్చేసి మహేంద్ర డిగ్రీ కళాశాల, పాతపట్నం, శ్రీకాకుళం జిల్లా. సంప్రదించాల్సిన నెంబర్, మీకు ఏ డౌట్స్ ఉన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో పెట్టండి. Thank you.